గురుభ్యో నమః. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే ఒక కబీర్ దాస్ గురించి ఆయన తత్వం రాసినటువంటి ఒక ఆయన సొంత అనుభవాలు ఆ తత్వంలో ఇమిడ్చి అర్థం చెప్పి ఉన్నారు కనుక అక్కడ ఆ పాటలో ఏముందంటే భగవంతుడు ఆడే నాటకాలు ఏంటి, అసలు మానవులు ఎలా ఆడుతున్నారు, భగవంతునికి ఒక సరదాగా ఉంది, ఏ విధంగా భగవంతుని గుర్తించి కబీర్ దాస్ గారు ఈ తత్వం అంటే ఈ భజన పాట చెప్పటం జరిగింది. అది ఇందులో ఉంటుంది. మనం కొంచెం లైట్గా పాడుకొని పెద్ద రాగయుక్తం కాకుండా మనకు రాదు కనుక దాని గురించి వివరణ చేస్తే వేమన గారి మన కబీర్ దాస్ యొక్క భావన మనకు తెలుస్తుంది కనుక మనం కొంచెం విచారించి ఈ వీడియోలో తెలుసుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనము ఆ భ ఆ భజన పాటలో వెళ్దాం ఉన్నాం. ఎలా పాడారు ఇందులో సింపుల్గా మనం పాడుకుందాం. కబీర్ దాస్ భజన. క్యా ఖేలు రచా హై భగవాన్ तेरी शान अनोखी है, मैं कैसे करूँ रे गुणगान तेरी शान अनोखी है। जग को रचा करो माया बिछा करो माटी का पुतला बनाया। जग को रचा करो माया बिछा करो माटी का पुतला बनाया। क्षण में हंसा करो क्षण में रुला करो सुख दुख का जादू दिखाया। क्या खेल रचा है भगवान तेरी शान अनोखी है. కబీర్ దాస్ ఎంత చక్కటి అంటే దీని భావం ఏంటంటే కబీర్ దాస్ భగవంతుణ్ణి తెలుసుకున్న తర్వాత చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చిన తర్వాత గురువుగారి దగ్గర పోయి నిరంతరము ధ్యాన ప్రక్రియ వచ్చిన తర్వాత భగవంతుని ఆటలన్నీ తెలుస్తూ ఉన్నాయి. ప్రపంచం అంటే ఏంది, పారమార్థం అంటే ఏంది, జ్ఞానం అనే నేత్రాలు ఉదయించాయి కనుక భగవంతుడు ఆటే ఆడే నాటకాన్ని గ్రహించాడు కనుక ఈ ఈ పాటలో అదే చెప్తున్నారు. క్యా కేలు రచా హే భగవాన్ తేరి షానను అంటే నువ్వు ఈ ఈ ఆట ఎలా రచించావు, ఈ గారడి ఈ యొక్క ప్రపంచం ఒక ఆట ఎలా రచించావు, నీది చాలా గొప్పతనంగా ఉంది, ఎవరు నిన్ను గమనిస్తలేరు, చాలా గొప్ప విషయంగా ఉంది అని పాడుతూ ప్రపంచాన్ని కూడా జగుకో రచాకరు మాయా బిచాకర్ అంటే ప్రపంచాన్ని సృష్టించినవు నువ్వే. పశుపక్షాదులు, జంతుజాలములు, చెట్లు చేమలు, మానవులను అందరినీ సృష్టించి దాని ప్రక్రియ తయారీ జగుకో రచ మాయ కూడా నువ్వే పెట్టి దాంట్లో, అంటే ప్రపంచాన్ని సృష్టించిన నువ్వే, మాయను కూడా పెట్టిన నువ్వే. ఆ క్షణం లోపల క్షణమే ఆసాకర్ క్షణమే రులాకర్ సుఖదుఖ జాదు దికాయ అంటే క్షణంలో నగుపిస్తున్నావు, క్షణంలో ఏడిపిస్తున్నావు. సుఖము దుఃఖం అనే ఒక జాదు, ఒక మాయను నువ్వే పెట్టి ఉన్నావు. ప్రపంచంలోకి ఎవరికి ఇది తెలియటం లేదు. ఇది నిజమే అనుకొని ఇది డ్రామా, ఇది ఆట అన్న సంగతి తెలియక ఇది నిజమే, ఇదంతా కూడా నా భార్య, పిల్లలు, ఆస్తి పాసులు ఇవన్నీ కూడా సుఖాలు దుఃఖాలు ఇవన్నీ కూడా నిజమే అనుకొని వాపోతూ వాళ్ళు ఆ ప్రపంచంలో ఎప్పుడు సుఖము స్థిరం లేక దుఃఖం అలా వస్తూ ఉంది, స్థిరం లేక అన్నీ కింద మీద అవుతున్నారు. ఇదంతా కూడా నీ నాటకమే, నువ్వే సృష్టించావు, నువ్వే సుఖాన్ని పెట్టావు, మళ్ళా మాయ నువ్వే పెట్టావు. సుఖ దుఃఖాలు క్షణికములో పెట్టి ఆ తర్వాత నువ్వు వీళ్ళను ఏడిపిస్తూ రొటీషన్గా ఉండి నువ్వు ఎప్పుడూ ఒకే విధంగా ఉంటున్నావని ఈ దీంట్లో చెప్పడం జరుగుతుంది. ఇంకా రెండో పద్యం ఏంటంటే, అంటే రెండో చరణం ఏంటంటే, తూ ఏకు నటువరు జగనాటికాగరు రహిత సదానంద తూ హే. తూ ఏకు నటువరు జగనాటికాగరు రహతా సదానంద తూ హే. मैं मैं का शरोबतु मैं मैं का शरोबतु सबको पिलाया, सबको नशा में झुलाया. क्या ढंग किया रे भगवान तेरी शान अनोखी है. రెండో చరణంలో ఇంకా భగవంతుని ఆట గురించి చెప్తున్నారు. తూ ఏక నటువరు జగనాటికాగరు. తూ ఏక నటువరు అంటే నువ్వు ఒక డైరెక్టర్ లాంటివన్నీ, నువ్వు ఆడిపించేవానివి, అది తెలియకుండా నువ్వు సూక్ష్మంగా ఉండి నువ్వు ఆడిపిస్తున్నావు. ప్రపంచం అంతా కూడా ఆట ఆడుతూ ఉంది. ఆట ఆడుతున్న సంగతి కూడా వీళ్ళకి తెలియదు. అలా లీనమైపోయి వాళ్ళు సత్యమే అనుకొని ఆడుతూ ఉన్నారు. కారణం ఏంటంటే జ్ఞానం లేదు, మలినంతో కూడుకొని ఉన్నారు కాబట్టి వాస్తవం తెలియలేకపోతుంది. వాస్తవం తెలిసి నువ్వు మూలకు ఉండి నిరంతరం చావకుండా పుట్టక ఉండి నువ్వు వీళ్ళను ఆడిపిస్తున్నావు, నువ్వు కదలకుండా వీళ్ళను కదిలిస్తున్నావు. తూ ఏక నటువర్ జగనాటికాగర్ రహిత సదానంద తూ, నువ్వు ఎప్పుడు ఆనంద స్వరూపుడవైనవు, నిశ్చల స్వరూపుడవైనవు. వీళ్ళంతా సుఖ దుఃఖాల కొట్టుమిట్టాడుతూ వీళ్ళు అస్తవ్యస్తంగా ఉన్నారు, నీకు అదొక ఆటగా ఉంది అని ఇక్కడ చెప్తున్నారు. అంతటితో ఆగకుండా వాళ్ళ సుఖ దుఃఖాలు పెట్టి మాయపెట్టి ఇంకా అంతటితో ఆగకుండా భగవంతుడు ఏం చేశాడు, అందరికీ my మైక షర్బత్ సబ్బుకో పిలాయా సబ్కో నషామే జులాయా, అంటే అందరికి కూడా నేను అనే అహంభావన అహంకారాన్ని అందరికీ ఆ షర్బత్ అందరికీ తాపించారు. ఎవరికి చెప్పబోయినా నాకు చెప్తావా, నీది ఎంత తెలివితేటలు అని ప్రతి ఒక్కరు ఎవరు వాళ్ళ ఆ భావంలో ఉన్నారు కనుక ఎవరికి ఎవరు వినటం లేదు, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వెళ్తూ ఉన్నారు కనుక అందరికీ నేను అనే ఆ షర్బతు ఆ మమకారాన్ని తాపి అందరూ ఎవరి నిశలో వాళ్ళు ఉండి అస్తవ్యస్తంగా ఉన్నారు. My మైక షర్బత్ సబ్కో పిలాయ సబ్కో నషామే జులాయ, ఆ నషలనే వాళ్ళు మునిగి తేలుతున్నారు. బాగా తాగబోతుంటే బాగా తాగి తాగి ఏం తెలియకుండా ఆ నషాలనే తిరుగుతూ ఎలా ఉంటారో నేను అనే అహంభావన అహంకారంతో అందరూ వాళ్ళు ఆ నశలో ఉంటారు. ఎవరికి ఎవరు వినరు, జ్ఞానంతో సంబంధం లేదు, వాళ్ళ వాళ్ళ నశలు. ఇదంతా కూడా ఎవరు పెట్టారు, ఆ భగవంతుడే పెట్టిందని ఇక్కడ కబీర్ దాస్ గారు చెప్పటం జరుగుతుంది. ఇంకా చివరి మూడు మూడు లైన్లు ఉంటాయి కాబట్టి చివరి లైన్లో ఏం చెప్తున్నాడు, कहता है दासू अपना बना लो तन का भरोसा नहीं है, कहता है दासू अपना बना लो तन का भरोसा नहीं है, क्षणों क्षणों में जयपुरे तेरा नाम, क्षण क्षणों में जयपुरे तेरा नाम, तेरी शान अनोखी है, क्या खेल रचा है भगवान तेरी शान अनोखी है. ఇక్కడ చివర్లో ఏమంటుండంటే ఇదంతా ప్రపంచమంతా వ్యాములో సుఖం దుఃఖంలో కొట్టు మిట్టాడుతూ బాల్యము యవ్వనం వృద్ధాప్యం ఆవరించి ఊరికనే ఈ జీవితం పోతుంది కనుక కబీర్ దాస్ ఏమంటాడు, ఖైతా హై దాసు అప్నా బనాలు తనకా భరోసా నహీ. అంటే కబీర్ దాస్ ఏమంటున్నాడంటే ఈ శరీరము భరోసా లేదు, తొందరగా నీ దాసుని చేసుకో, నీ వాణ్ణి చేసుకో, ఎందుకంటే ఈ శరీరము భరోసా లేదు, ఎప్పుడు రేపటికి రూపం లేదు, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఏ కాలంలో ఏ సమయంలో ఏమవుతుందో తెలియదు, ఈ శరీరము గ్యారంటీ కాదు. కనుక ఆలోపే తొందరగా నన్ను దాసునిగా చేసుకో, నీవాణ్ణిగా చేసుకో, తనక భరోసాని. మళ్ళీ ఏమంటుండంటే మనం చేయవలసింది ఏంటంటే క్షణ క్షణమే జపోరే తేరే నామ్ తేరిశాను అంటే ప్రతి నిమిషం ప్రతి సెకండు మనము నిరంతరము ఆ భగవంతుని ధ్యానం చేస్తూ ఉండాలి. అంటే భావం ఎలా ఉండాలంటే ఈ శరీరం అస్వ అశాశ్వతము, ఇది ఎప్పుడు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. తొందరగా స్పీడ్గా మనము దాసులమై ఆ భగవంతుణ్ణి ప్రాధేయపడుకోవాలి. నీవాన్ని చేసుకో స్వామి అని నిరంతరము తపన పడుతూ ప్రతి నిమిషం ప్రతి సెకండు ఆ భగవంతుణ్ణి కోరుతూ ఉంటే మనం ఒకరోజు ఆ భగవంతులో లీనమైపోయి ఇంకా చావకుండా పుట్టకుండా ఉంటామని కబీర్దాసు ఈ భజనలో తెలపటం జరిగింది. ఎంత చక్కటి వివరణ చేశారు. అంటే మనం గుర్తించకనే ఇవి కొట్లాటలు, ఇవన్నీ ఈగోలు, ఇవన్నీ రాగద్వేషాలన్నీ మనకు ఉంటూ ఉన్నాయి. ఇవన్నీ కూడా భగవంతుని అని మనకు కబీర్దాస్ చెప్పడం జరిగింది. భగవంతుడు ఈ భజనలో ఏంటంటే ప్రపంచాన్ని ఆయనే సృష్టించాడు, ఆయనే మాయపెట్టాడు. సుఖము దుఃఖము, క్షణిక సుఖము క్షణిక దుఃఖము, ఈ యొక్క మాయ ఈ జాదు మనకు పెట్టి ఉన్నారు. తర్వాత నువ్వు కదలకుండా అందరినీ కదిలిస్తూ ఆ అందరికీ నేను అనే అహంకారాన్ని షర్బతి తాపి ఆ మత్తులో ఉంచి ఇంకా అందులో నుండి బయట రాకుండా ఆ సుఖ దుఃఖాల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటుంటే ఆయనకు ఒక ఆటగా ఉంది అది అని చెప్తున్నారు. ఈ ఆటను అరికట్టాలంటే నిరంతరం ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ధ్యానం చేస్తూ దాసత్వం ఉంటూ తన స్వరూపమే తాను తానెవరో తాను తెలుసుకోవాలని నిరంతరము ముముక్షత్వం ఉండి మనము అలా ముందుకు పోతూ ఉంటే మనకు దాని యొక్క ప్రభావం మనకు తెలుస్తుంది. ఆ తదనంతరం మనము దాంట్లో లీనం కావచ్చు, జన్మరాహిత్యం కావచ్చు, జనన మరణ చక్రాలు దాటవచ్చు అని కబీర్ దాస్ యొక్క అభిప్రాయము. ఈ పాటలో అంతరార్థం కూడా అదే. అందుకని మనము ఇక్కడ ప్రతిదీ ప్రజెంట్లో ఉండాలని చెప్తారు, కానీ ప్రజెంట్ ఎవరు ఉండలేకపోతున్నారు. అది మాట మాత్రం చెప్తున్నారు, వాచార్థమే అవుతుంది, మాటల వరకే సాధ్యమవుతుంది, కానీ ఆచరణకు వచ్చే వరకు ఏమి చేయలేకపోతున్నారు. కనుక మనకు అది ఆ మాటలో ఉన్న పవరు మనకు రావటం లేదు. ఆచరణ ఉంటే అది అనుభూతిలోకి వస్తుంది. కనుక మనము నిరంతరం వాళ్ళు చెప్పిన ప్రకారంగా ప్రతిదీ కూడా ఇదంతా కంటికి కనపడేదంతా మాయనే. మన కంటికి కనబడకుండా ఏదైతే ఆంతరికంగా ఉండి అంతర్రాముడై అంతటా ఉన్నటువంటి ఈశ్వరుడు ఏదైతే ఉందో చావకుండా పుట్టకుండా ఎల్లవేళలా ఆనంద స్వరూపంగా ఏదైతే ఉందో దాన్ని గమనించాలంటే అది కూడా మన అంశం ఉంది, మన లోపల కూడా ఉంది. అంతటా నిండు నికృతమే చెట్టు పుట్ట పశు పక్షాదులు అందరూ కూడా అది అందరిలోని ఆ అంశ ఉంది కనుక మనము దాన్ని తెలుసుకోవాలంటే బయట తిరిగితే ఒక ఫలితం ఉంది, లోపలికి వెళ్ళాలి, ఇన్నర్గా వెళ్ళాలి. ఎందుకంటే అది ఆంతరికంగా ఉంది, సూక్ష్మంగా ఉంది, నిరాకారంగా ఉంది. అంటే ఆకారం లేకుండా అది వాస్తవానికి అది ఉంది కనుక మనము దాన్ని తెలుసుకోవాలంటే ఈ కళ్ళకు ఆ కెపాసిటీ లేదు, ఆ మనసుకు కూడా ఎందుకంటే మలినంతో ఉంది కాబట్టి అది గమనించలేకపోతుంది. అది గమనించాలంటే మనసు దాన్ని చిత్తప్రజ్ఞ లక్ష్యం తేవాలి. చిత్తప్రజ్ఞ లక్ష్యం తేవాలంటే సద్గురు కావాలి. సద్గురు మార్గం ప్రకారంగా మనం ప్రయాణిస్తుంటే, నిరంతరం ధ్యానం చేస్తుంటే, అదే పనిగా ధ్యానం చేస్తుంటే, మనం డీప్గా వెళ్తుంటే, సమయం ఇస్తే అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇన్నర్గా వెళ్ళినప్పుడు అది చిత్తప్రజ్ఞ లక్ష్యం దానికి ఆవరిస్తుంది. చిత్తప్రజ్ఞ లక్ష్యం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మట్టి రాయి బంగారము సమానంగా చూస్తుంది. ప్రపంచమంతా కూడా గడ్డి పరకలాగా అవుతుంది. ప్రపంచమంతా కూడా నాటకం అనే సంగతి తెలుస్తుంది. ఎప్పుడు తన స్వరూపాన్ని తను వీక్షించినప్పుడు, అంతటా అంతర్రాముని వీక్షించినప్పుడు, లోపట బయట ఒకే విధంగా ఉన్నప్పుడు, ఇది చివరి దశ. ఇది అలా వచ్చినప్పుడు మన జీవిత సార్థకమవుతుంది, తన స్వరూపమే అవుతుంది. అప్పుడు ఈ శరీరం మమకారం పోతుంది, మాయ పోతుంది, ఏది చేసినా అంటకుంటుంటుంది. ఎప్పుడు చూసినా ఆ బ్రహ్మ తేజస్సంలో ఎప్పుడు చూసినా ఆనందమయుడై ఉంటున్నాడు. అప్పుడు ప్రపంచకుల్లాగా కనపడతాడు కానీ ప్రపంచకుడు కాడు. అతను తన స్వరూపాన్ని దాల్చిండు కనుక అతను పరమాత్మ స్వరూపుడు అవుతున్నాడు. ఇంకా ఇక్కడ వాడు కాడు, ప్రపంచకుడు కాడు, అక్కడ వాడు. నిమిత్తం మాత్రానికి రూపం ఉంది కనుక ఇక్కడ వాళ్ళ కనపడుతున్నాడు. వాస్తవానికి ఆయనే అక్కడి వాడే, పరకు సంబంధించిన వాడే. ఇంకా ఆయనకు బతికున్నా బతికి లేకున్నా దాంట్లోనే ఉన్నటువంటి వాడు జీవన్ముక్తుడు అంటారు. అంటే జీవం ఉన్నప్పుడే ముక్తిని పొంది ఉన్నారు. ఇంకా చావక ముందుకే వాళ్ళకు తెలిసిపోయింది, ఇంకా నాకు చావు పుట్టుక లేవు, నేను ఎవరో నాకు తెలుసు, నాకు శేషం లేదు, కోరిక లేవు, ఏమి లేవు. కాబట్టి మనసులో అసలు ఏదైనా శేషం ఉంటేనే మళ్ళీ జన్మ కారణమవుతున్నారు. మహానుభావులంతా కూడా చనిపోయేటప్పుడు ఏ ఆలోచనతో చనిపోతారో, ఏ లోటుపాటు ఉండి చివరి శ్వాసకు ఏ ఆలోచన అయితే ఏది ఉందో ఆ ఆలోచనకి మళ్ళీ జన్మం రావటం జరుగుతుంది. వీడు ఏ ఆలోచన పెట్టుకున్నా మళ్ళీ అదే జన్మకు కారణమవుతుందని మహానుభావులు చెప్తారు. కనుక ఈ ఎన్లైట్మెంట్ అయినటువంటి వాళ్ళు ఆత్మను నిరంతరము దర్శించేటువంటి వాళ్ళు చనిపోయినప్పుడు కూడా కళ్ళు కనపడకపోయినా, నోరు పెగలకపోయినా, కపవాత పైత్యాలు కప్పినా ఆ జ్ఞాననేత్రాలు ఉదయించి ఉన్నాయి కాబట్టి ఎప్పుడూ దాన్ని గమనిస్తూ ఉన్నాడు కాబట్టి ఆ చివరి శ్వాసలో కూడా ఏ ఆలోచన లేకుండా తన స్వరూపాన్ని వీక్షిస్తూ ఈ శరీరాన్ని నిమిత్త మాత్రంగా వదులుతూ ఉంటారు. వాళ్ళే జన్మరహితులు అవుతున్నారు. అంటే వాళ్ళు ఇలవేలుపులు అవుతున్నారు. శరీరం వదిలి సూక్ష్మ శరీరంతో వాళ్ళు ఎల్లవేళలా వాళ్ళు ఉంటున్నారు. ఇక్కడ వేమన గారు కూడా ఒక పద్యంలో చెప్తారు, జ్ఞానవంతులు ఏ విధంగా ఉంటున్నారంటే, ఉండియుండు జ్ఞాని ఉండుయుండు జ్ఞాని యుగముల్ చనినన్ ప్రాణహాని లేదు ప్రళయమునను ప్రాణహాని అయిన పరమాత్మ గలయున విశ్వదాభిరామ వినురవేమా. ఎంత చక్కటి మనకు చెప్పారు. జ్ఞాని ఎలా ఉంటాడు? జ్ఞాని అంటే అన్నీ ఇవన్నీ మమకారాలు పోయి ఆత్మను తెలుసుకున్నటువంటి జ్ఞాని ఏ విధంగా ఉంటాడంటే, ఉండు ఇండు జ్ఞాని యుగములు చనను, యుగాలు గతించిన ఆ కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇలాంటి యుగాలు ఎన్ని గతించినా జ్ఞాని ఎప్పటికీ ఉంటున్నాడు. ప్రళయం వచ్చినా ఉంటున్నాడు. ఒకవేళ ప్రళయం వచ్చినా జ్ఞాని పోతే జ్ఞాని పరమాత్మలో ఎలా కలిసి ఉంటాడు? కనుక ఎప్పుడైతే తన స్వరూపాన్ని చూసిరో సూక్ష్మ శరీరంతో ఆ పరమాత్మ యొక్క సాయంతో ఇంకా వాళ్ళకు స్థూల శరీరం లేదు కనుక ఇంకా ప్రళయం వచ్చినా ఈ పెద్ద పెద్ద ప్రళయాలు వచ్చి జలమాలమైన శరీరం ఉంటేనే కదా హానికరమయ్యేది. సూక్ష్మ శరీరానికి హానికరం లేదు కాబట్టి అది ఎప్పటికీ నిండుకుండలాగా ఉంది ఆత్మసాయంతో, ఎప్పుడు ఆనంద స్వరూపంగా ఉంది కాబట్టి దానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదని మన వేమన గారు కూడా చెప్తున్నారు. కబీర్ దాస్ కూడా అదే చెప్తున్నారు. అందుకని మనము ఇన్లేట్ కావడానికి మనం ఎప్పుడు నిరంతరం జపం చేసి మన స్వరూపాన్ని వీక్షించే ప్రయత్నం చేయాలి. సద్గురువుని ఈ రోజులలో చాలా గురువులు ఏంటంటే గురువు కాక కాకన్నా ముందే గురువు వేషం వేసుకొని ఆ మాటల గారెడితోటి వాళ్ళు కూడా సాధ్యంగా ప్రయత్నం చేశారు ధ్యానం చేయాలని, లోపలికి వెళ్ళాలని. కానీ అంత ఈజీ కాదు కామక్రోధాలు విషయాలు జయించటం. కనుక అది ఎంతో కొంత జయించారు, అపూర్ణంగా జయించలేకపోయారు. అహంభావన పెరిగి ఉంటుంది. ఇంకా శాస్త్రాలు అవన్నీ గ్రంథాలన్నీ చదివి నోటికి చెప్పే కెపాసిటీ వచ్చినప్పుడు వాళ్ళకి తెలియకుండానే అహంభావన అహంకారం వస్తుంది. కారణం ఏంటంటే లోపట వెలుతురు లేదు, లోపట నిండుదనం లేదు, లోపట ప్రేమతత్వం లేదు. కనుక వాళ్ళు ఇంకా మాటల గారెడితోటి వాళ్ళు మాటలు చెప్తూ గురువులుగా రాణిస్తూ, అంటే గురువులు కాకముందుకే గురువులు అయినటువంటి వాళ్ళు రాణిస్తూ ఆ శిష్యులను చేసుకొని వాళ్ళు ఒక వలయం నిర్ణయించుకొని వాళ్ళు అలా కాలం గడుపుతూ ఉంటారు. ఇంకా వాళ్ళకు లోపలికి పోవటానికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఇంక ఇంతకన్నా మించింది మనం చేయలేమని వాళ్ళకు కూడా తెలిసిపోయి వాళ్ళు ఈ జీవితం ఇంతే అని వాళ్ళు ప్రజలకు చెప్పకుండా మేము పరిపూర్ణము, మేము బ్రహ్మజ్ఞానులం అని చెప్పి అలా నడిపిస్తూ ఉంటారు. కనుక మనము మనం జ్ఞానవంతులు కావాలంటే సద్గురు అంటే సత్యాన్ని దర్శించినటువంటి వాడు, స్వయం జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకు ఈజీగా మార్గం చెప్పే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వేమన గారు కూడా చెప్తారు, కళ్ళ గురుడు గట్టు నెల్ల కర్మంబులు, మధ్య గురుడు గట్టు మంత్రచేయము, ఉత్తముండు గట్టి యోగ సామ్రాజ్యంబు విశ్వదాభిరామ వినురవేమ. అంత చక్కగా మనకు వేమన గారు కూడా ముగ్గురు గురువుల గురించి వివరిస్తూ ఉన్నారు. కళ్ళ గురుడు అంటే మాయమాటలు చెప్పి ఆ కర్మ ఈ కర్మ, ఏదైనా ప్రాబ్లం ఉందో వస్తే ఆ గురువు గారి దగ్గరికి ఆ కోడిదే ఇంకా మేకదే అది కొయ్యి ఇది కొయ్యి అన్ని కర్మలు, ఆ టెంకాయ కొట్టు అది అన్నీ గుళ్ళు గోపురాలు అది చేయి ఇది చేయి అన్నీ కర్మలే చెబుతూ ఉంటారు. డబ్బులతో కూడుకున్నటువంటి పని, పైసలు తీసుకొని ఇలాంటివి చేసేవాళ్ళు కళ్ళ గురువులు ఉంటారు, మోసం చేసేటువంటి వాళ్ళు ఉంటారు, జాగ్రత్త అని చెప్తున్నారు. ఇంకా మధ్య గురుడు ఉంటాడు. మధ్య గురుడు అంటే మరీ అంత మోసం ఉండదు, అట్లని జ్ఞానం ఉండదు, అట్లని మోసం కూడా ఉండదు. మధ్య రకం, ఈ మంత్రం చెప్పించుకపో అయిపోతుంది పో అని చెప్తాడు అన్నట్టు. అంతే మంత్ర మంత్రోచ్చారణ చెప్తుంటాడు మధ్య గురుడు. కానీ ఉత్తముడు అలా కాదు. అదిగో సామ్రాజ్యం, ఆ ఉత్తము ఏదైతే యోగ సామ్రాజ్యమే కట్టిస్తాడు. యోగం అంటే ఆ పరమాత్మలో కలయటానికి సరైన మార్గము నిర్దేశిస్తాడు. ఎందుకంటే ఆయనే పరబ్రహ్మ స్వరూపుడు కనుక ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఏది మాయ, ఏది స్థిరం, ఏది అస్థిరం, ఏది సుఖం, ఏది అస్థి అసుఖం అని తెలిసి మనకు ఈజీగా మనకున్నటువంటి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎలా పోవాలో ఈజీగా చెప్పి సరైన మార్గాన్ని మనకు పంపిస్తూ ఆ యోగ సామ్రాజ్యాన్ని అంటే ఆ పరబ్రహ్మాన్ని మనకు పట్ట కట్టిస్తాడు అని మూడు రకాల గురువులు మనకు వేమన గారు చెప్పటం జరుగుతుంది. కనుక మనం కూడా చక్కగా సరైన గురువుల దగ్గరకు పోయి మనం అభ్యసించి ఉపదేశం తీసుకొని మార్గాన్ని చక్కగా నడిచి మన జీవితాన్ని సార్థకం చేసుకుంటే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.